వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. శ్రద్ధావాననసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. ఏ వ్యక్తి అయితే శ్రద్ధతో కూడినటువంటి వాడు, అసూయలేనటువంటి వాడు అయి ఈ గీతాశాస్త్రాన్ని వింటాడో అటువంటి వాడు పాప విముక్తుడే పుణ్యకార్యాలను చేసిన వారి యొక్క పుణ్యలోకాలను పొందుతాడు అని చెప్తున్నారు. అంటే శ్రద్ధను గురించి, అసూయరాహిత్యం గురించి గీతలో అనేక చోట్ల అనేక సార్లు చెప్పబడింది. గ్రంథం ఇంచుమించుగా పూర్తయిపోతున్నటువంటి ఈ సందర్భంలో మళ్ళా వాటి గురించి ప్రస్తావన భగవానుడు తీసుకొచ్చారు. ముముక్షువుకి ఆ సద్గుణములు ఎంత అవసరమో దీనివల్ల తెలుస్తుంది. శ్రద్ధ లేకుండా ఏ కార్యం చేసినా అది నిరుపయోగమే కదా. అదేవిధంగా అసూయతో కూడి ఉన్నటువంటి వాడు ఏ రంగంలో కూడా వృద్ధి రాలేడు, పైకి రాలేడు. అసూయ అన్నది ఒక వేరు పురుగు లాంటిది. అది హృదయంలో ప్రవేశించినట్లయితే ఇతర సద్గుణాలన్నింటినీ, ఇతర శక్తులన్నింటినీ దాన్ని తొలిచేసి గుల్ల చేసేస్తుంది. కనుక ఆ దుర్గుణాన్ని ఎవ్వరూ కూడా దాని దగ్గరికి వెళ్ళకూడదు. ఈ ప్రకారంగా శ్రద్ధ, అసూయరాహిత్యము కలిగి ఉన్నటువంటి వాడు గీతను వినినప్పటికీ పాపరహితుడై గొప్ప పుణ్యలోకాల్ని పొందుతాడని చెప్తోంది. భగవాన్ ఈ వాక్యాలు చదువురాని కొందరు భక్తులకి పరమాశ్వాసం కలుగజేస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళు మాకు విద్య లేదే, గీతను మేము పారాయణ చేయలేమే, మాకు పుణ్యం ఎలా లభిస్తుంది అని అనుకుంటారు. అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సంశయాన్ని భగవానుడు ఇక్కడ తీర్చేస్తున్నారు. ఎలాగంటే చదువు రాకపోయినా భక్తి శ్రద్ధలతో కూడి అసూయాది దుర్గుణములు లేకుండగా ఇతరుల వలన గీతను చక్కగా శ్రవణం చేసి, అంటే వినినప్పటికీ మహాపుణ్యాన్ని పొందుతారని తెలియజేస్తున్నాడు. ఆధ్యాత్మతత్వాన్ని హృదయంతో సంబంధం కలిగి ఉన్నదే శిరస్సు. కేవలము కలిగి ఉన్నదే కానీ శిరస్సుతో కాదు కదా. భగవానుడు నివసించే స్థానం ముఖ్యంగా హృదయమే అయి ఉంది. కనుక మహాపండితులు అనేక విద్యలని కళలని సంపాదించుకొని శిరస్సును లౌకిక ప్రజ్ఞ కోసం వారి హృదయాన్ని చాలా సంకుచితంగా ఉన్నట్లయితే దయ, కరుణ, శ్రద్ధ, అనసూయ అనేటువంటి సద్గుణములు లేకపోతే ఎక్కువ ప్రయోజనం ఉండదు. కనుక భగవానుడు ఇక్కడ ఒకవేళ చదువు రాకపోయినా చక్కని గుణాలు కలిగి ఉన్నట్లయితే వాళ్ళ వల్ల గీతాదులను వినడం వలన కూడా గొప్ప పుణ్యాన్ని సంపాదిస్తారు అని తెలియజేస్తున్నారు. అయితే ఈ శ్రద్ధాదులతో పాటు విద్య కూడా ఉండడం ఇంకా మంచిది. జై గురుదత్త.